Hello guys, welcome back to Sudhakar Vlogs.
Hi friends, ఈరోజు అయితే మా అవ్వకైతే తోడు కావాలని అయితే వీడియో అయితే చేసినాం ఫ్రెండ్స్. prank video అయితే బాగా వచ్చింది. మా అవ్వకి హస్బెండ్ చనిపోయినాడు, ఒక తోడు కావాలని కొత్తగా మ్యారేజ్ చేస్తున్నామని. వీడియో అయితే అల్టిమేట్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు కూడా మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి వీడియోస్ చేస్తాము. మొగుడు లేడు, ఆయమ్మేం బాగుండదు, ఆయమ్మేం బాగుండదు. తెల్లార్లు కావాలంటది.
తెల్లారంటే ఆడుతుందప్ప, తెల్లారంటే ఆడుతుందప్ప.
నువ్వు తెల్లారే సార్ పెట్టే నాకు ఇలాంటి మాటలే.
ఏమో మరి తెల్లార్లు కావాలంటది.
అది ఎక్కడ తింటావు, ఎక్కడ తింటావు?
నమస్తే బా, బాగుండరా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాను. తింటరా? టిఫిన్ చేస్తారా?
చేసిన.
ఏం తింటరా బా?
ఇడ్లీ బాబా, ఇడ్లీ.
ఇడ్లీ తింటరా? ఇదే ఒకటి పెళ్లి సంబంధం వచ్చేదా, చేసుకుంటారా మరి?
పెళ్లి సంబంధమా?
పెళ్లి సంబంధము బాగుండదు, పెళ్ళేం బాగుండదు. గుర్తుపడితే లేదా నన్ను? గుర్తుపట్టావులే.
నువ్వు అడ్రస్ చెప్తే నేను అప్పుడే కూడా.
మన ఇక్కడ సైడ్ కాదా, ఈడ మన ఇది మసీదు లేదా అక్కడ సైడ్?
మసీదా?
ఇది దర్గా, మన దర్గా, ఇది దర్గా, మన దర్గా.
ఎవరు కొడుకు?
మన పుల్లయ్య కొడుకు, పుల్లయ్య కొడుకు.
పుల్లయ్య కొడుకా?
అదే అమ్మాయిని చూసినాము, మొగుడు లేడు, ఆయమ్మేం బాగుండదు, ఆయమ్మేం బాగుండదు. పెళ్లి కొడుకు కావాలని దాన్ని ఆడుతున్నది.
అవి దినాము వార్తలకి ఇస్తాలే, వార్తలకి ఇస్తాలే.
అవేం బాగుంది.
చూసినారు బాబు.
ఆస్తి దండిగా,
35 40 ఉండా బాబుకి, 5 40 ఉండా బాబుకి.
ఆస్తి దండిగా.
అన్ని కోట్లు ఉన్నామంట. దినాము చెల్లికి
సెల్లుకి వస్తుంది.
మనకు అది నేను నాకు చూసి కాబట్టి చెల్లికి వచ్చింది మా.
తేడా సెల్లుకి వచ్చిందే. పుట్టుబడిగా అట్లుంటది ఆస్తి దండిగా, పుట్టుబడిగా అట్లుంటది ఆస్తి దండిగా.
రే రే రే, చాలా పాపం రా.
ఏమన్నా మన చేసుకుంటారా అంటే మన వాళ్ళకి మాట్లాడదామని. నాన్న ఇట్లా పోతుంటే తాత ఈడే కూర్చున్నామని ఇట్లా వస్తానమాట. పుట్టుబడి ఎవరు పని చేయరు, ఆస్తి దండిగా. ఏ అంటే అమ్మకి తెల్లార్లు కావాలంటది.
తెల్లారంటే ఆడుతుందప్ప, తెల్లారంటే ఆడుతుందప్ప.
నువ్వు తెల్లారే సార్ పెట్టే నాకు ఇలాంటి మాటలే.
ఏమో మరి తెల్లార్లు కావాలంటది.
అది ఎక్కడ తింటావు.
ఆ? ఆ? ఆ?
నేను అట్టోడు కావాలా?
నా ఎట్లా ఓడొద్దంటదబ్బా, నా ఎట్లా ఓడైతే పోతాను కదా అంటది. తెల్లార్లు కావాలంటది.
తెల్లారు కావాలంటే ఎవరు రారా అని లెక్క ఇక.
కాదు, తెల్లారు కావాలన్నా డబ్బులు నీకు ఎంతనా ఖర్చు పెడుతుంది, నీకు ఏం కావాలన్నా అది. కారు కావాలంటే కారు బాగా ఆస్తుంది బాగా. మొగుడు చచ్చిపోయాడు, మొగుడు చచ్చిపోయాడు.
మరి ఏంటి వారప్ప మన అట్లా ఎవరు ఉంటే?
కారు కొనిస్తా ఉంటది.
కారు కొనిస్తుంది, అన్ని కొనిస్తుంది.
కరెక్టే.
మరి
ఏంటి వారు మరి మరి?
ఆయమ్మ ముసలోళ్ళనే కోరుకుంటుంది, పాయములను కాదు. బాగుంటది, కత్తిలాగా ఉంటది. నువ్వు ఊకి నువ్వేం లేదు, రాత్రి అంతా ఇంకా నీ పని నీది, ఇంక అంతే. నీకు తెలుసు కదా ఇంకా నువ్వేం చేయాలో.
ఉన్నాడు ఒకడు కనిపిస్తుంది, ఒకడు కనిపిస్తుంది.
వాళ్ళొద్దు, నువ్వు చూడి, నీవేమి బాగానే ఉన్నావు మనిషి.
నేను ఎవడు మరి
బీడు ఆర్పు, బీడు తాగకూడదు. బీడు తాగితే ఏం చేస్తావు ఇంకా?
అలా
చూడి, అవ్వు ఉందా?
ఇద్దరున్నారు నాకు.
ఇద్దరు అవ్వాలా? చూడు మూడవది ఇంకా ముచ్చటగా. పిచ్చలుంది ఊక ఆస్తి ఎంత వస్తుంది కదా నీకు. ముక్కు నాకు కొద్దిగా, ఎందుకంటే నేను పట్టిస్తాను కాబట్టి నాకు కొద్దిగా.
చూసానప్పుడు చూసాను ఆయమ్మని బాగుండలే.
ఎట్లుంటది చెప్పు మరి. చూడు కారు
దీంతో పాప ఉన్నట్టుండదు.
సూపర్ ఉంటది చూడు.
మన అవ్వు బాగా సూట్ అవుతానా? మన అవ్వకి బాగా సూట్ అయ్యాడా?
అవు మరి అందుకే మాట్లాడుతున్నానప్ప. మరి చెప్పొద్దు, ఆస్తి దండిగా ఉండదు మనకు కొద్దిగా.
ఆ బీడీలు దాక్కుంటా ఈడు లేకున్నాడు.
రాత్రి తెల్లారు లేస్తాడంట తాత. ఆ చూడు మరి అవ్వ ఏమంటే ఊపు.
యా ఊరు ఉండే పిల్ల? యా ఊరు
ఆ పిల్ల అనొద్దు నువ్వు.
కాదు, యా ఊరు
మరి సంగ నువ్వు పెండం ఎట్లా పిలుస్తావు అట్లా పిలుచుకో.
కాదు, యా ఊరు అంటే మా అప్పే అనేది, ఎపే అనేది మా పెన్నం జమ్ము మరి
ఆమెదా ఇక్కడ జమ్మలమడుగు సైడు. చూడు మరి ఆస్తి వస్తుంది, అన్ని వస్తాయి.
ఏ ఆచేతదా ఏ కాదు కూలి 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 కాదు కూలి చెప్పుకుంటానప్ప
కాదు కూర్చో కూర్చో, ఇట్రా ఇట్రా ఇట్రా, నేను చెప్తాను ఇటు చెప్పు. ఇడా కాదు, ఇట్రా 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 కా ఇట్రా కాదు, ఇట్రా ఇట్రా ఇట్రా, నేను చెప్పేది వినగా. ఇట్రా ఇట్రా పోదు కాదు, ఇట్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఆయన కూలి ఏ కూలి.
వచ్చిలా తాత వచ్చిలా.